హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Ismart Working Mother Vlogs. Daily పిల్లలు ఏదో ఒకటి స్నాక్స్ అయితే అడుగుతారు కదండి, అందుకే ఈరోజైతే నేను శనగలతో గారెలు అయితే చేశాను. ఈ వీడియోలో మేము గారెలు ఎలా చేసుకున్నామో అయితే చూపిస్తాను. ఫస్ట్ దీనికోసం అయితే శనగలు ముందే నానబెట్టుకున్నానండి. కొన్ని పక్కనైతే తీసి పెట్టుకున్నాను, మిగతావైతే మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకున్నాను. ఈ విధంగా అయితే అయింది పేస్ట్. ఈ పేస్ట్ మొత్తము ఒక బౌల్లో అయితే వేసుకున్నాను. కొన్ని పక్కన తీసి పెట్టుకున్నవి ఉంటాయి కదా శనగలు, అవి దానిపైన వేసేసుకుని కలుపుకుంటున్నాను అనమాట. తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇలా కొన్ని రుబ్బి పైనుంచి ఇలా వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అవి నమిలేటప్పుడు దీంట్లోకి కాస్త జీలకర్ర జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఇంకా ఎల్లి ఎల్లిపాయ అయితే వేసుకున్నాను. ఇంకా సన్నగా అయితే ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. అదే ఇక్కడైతే చూపిస్తున్నాను అనమాట. ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకునేటివి దాంట్లో వేసి కలుపుకుంటున్నాను. ఈ విధంగా అయితే నేనేమి ఇక్కడ వాటర్ అస్సలు యూస్ చేయలేదండి. ఫస్ట్ అయితే ఇలానే కలుపుకుంటున్నాను. తర్వాత తగినంత సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. దాంట్లోకి సాల్ట్ వేసుకొని అయితే కలుపుకుంటున్నాను. ఈ విధంగా అయితే కాన్సిస్టెన్సీ కాన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేలాగా చూసుకుంటున్నాను. అదే చూపిస్తున్నాను అనమాట మీకు. ఈ విధంగా గారెలు వచ్చేలాగైతే కాన్సిస్టెన్సీ వేసు చేసి చూసి చూపిస్తున్నాను. ఇవంతా చేసే ముందే ఆయిల్ అయితే ప్యాన్లో పెట్టేశానండి వేడి అవ్వడానికి. దాంట్లో ఈ గారెలు అయితే ఈ విధంగా చేసి నేనైతే పెట్ ఆయిల్లో అయితే వేసేసాను అనమాట. ఆయిల్ని అయితే సిమ్లో పెట్టానండి ఆయిల్ వేడి అవ్వడం కోసం. ఆయిల్ బాగా వేడైంది కాబట్టి గారెలు అయితే ఎక్కువ టైం ఏం తీసుకోలేదు, తక్కువ టైంలోనైతే అయిపోయానమాట. ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ ఫ్లిప్ చేసుకొని వన్ బై వన్ అయితే కాలిన తర్వాత వన్ బై వన్ ఇలా అయితే తీసుకుంటున్నాను. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారండి ఇవైతే. నెక్స్ట్ ఇంకొక ట్రిప్ కూడా వేసాను. ఈ విధంగా అయితే కొద్దిగా కాలిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ సైడ్ అయితే తిప్పుకుంటున్నాను అన్నమాట. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది చాలా వరకు యూజ్ అవుతుందండి. వీడియో అనేది వేరే వాళ్ళ వరకు రీచ్ అవ్వడానికైతే సపోర్ట్ అవుతుంది. సపోర్ట్ చేయండి. మా ఛానల్లో ఇంకా వేరే వీడియోస్ కూడా ఉన్నాయి. ఒకసారి వీలుంటే మా ఛానల్ విజిట్ చేసి వేరేవి కూడా వీడియోస్ చూడండి. మీకు నచ్చితేనే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
ఈ విధంగా అయితే సిమ్లోనే పెట్టాను నేను స్టవ్. ఆయిల్ ఎక్కువ హై ఫ్లేమ్లో పెడితే త్వరగా లోపల ఏం కాలవన్నమాట, పై పైన రెడ్ అయిపోతే కానీ లోపల అస్సలు కాలవని చెప్పేసి సిమ్లోనే పెట్టాను అనమాట. ఈ విధంగా వన్ బై వన్ అయితే తీసేసుకుంటున్నాను. తర్వాత మళ్ళీ పాపకు కూడా కొన్ని వేసానండి చిన్న చిన్నవి. ఆ పాప పచ్చిమిర్చి తినదు కాబట్టి పచ్చిమిర్చి లేకుండా చేశానన్నమాట చిన్న పాపకి. ఈ విధంగా అయితే మేము ఇంకా పిల్లలు తిన్నాము. శనగ గారెలు అయితే చాలా టేస్ట్గా ఉన్నాయి. మీరు కూడా ఎప్పుడైనా ఒకసారి అయితే ట్రై చేయండి ఇంట్లో ఇలాగా. పిల్లలైతే కొద్దిగా కెచప్ ఇంకా ఏదైనా ఉంటే తింటారు కాబట్టి మా పాపకైతే ఈ విధంగా కెచప్ వేసి మయోనీస్ వేసి అయితే ఇలా ఒక స్మైలీ బొమ్మలాగైతే వేసి ఇచ్చానన్నమాట. పెట్టేసిస్తే చాలా ఇష్టంగా తినింది. లాస్ట్లో కొంత పిండి ఉంటే అది కూడా వేసేసుకుంటున్నాను అనమాట. గారెలు వేసుకొని మేమందరం అయితే తిన్నాము. చాలా బాగుంది ఉన్నాయి. అప్పటికప్పుడు వేడిగా ఉన్నప్పుడు తింటేనే బాగుంటాయండి, ఇవి టేస్ట్గా ఉంటాయి. మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తానండి. షార్ట్స్ అయితే డైలీ పెడుతున్నాను చూడండి. మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఒక వర్కింగ్ ఉమెన్ అండి. వర్క్ నుంచి ఇంటికి రాగానే వీలైన పనులన్నీ చేసుకుంటాను కదా, అవి నేను వీడియో రూపంలో అయితే మీకు చూపిస్తాను అన్నమాట వీడియోస్లో. మీరు చూసి మా వీడియోస్ని ఆదరిస్తారని ఆశిస్తున్నాను. మా వీడియో నచ్చితే కంపల్సరీ ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మా వీడియో ఇంతవరకు కంప్లీట్గా చూసిన వాళ్ళకు thank you so much అండి. Thank you for.